కృష్ణ గారి గురించి మాట్లాడుకోవటానికి మనకి సందర్భం అవసరమే లేదు, సమయం ఎప్పుడైనా సరే. అయితే ఫేస్బుక్లో ఒక రైటప్ చూశాను అనమాట. దాని ఒరిజినల్ రైటర్ ఎవరో తెలియదు కానీ మన అందరి ఫ్యాన్స్ ఎక్కువ మందికి టచ్ అయ్యేలాగా ఉందన్నమాట. అది బహుశా సత్తెనపల్లి ఫ్యాన్స్ అనుకుంటా ముందు పోస్ట్ చేసింది. మాకు కృష్ణ గారి సినిమాలకు సంబంధించి అప్పుడు బుక్ my షోలు, జస్ట్ టికెట్స్ తెలియవు. థియేటర్ బయట పోలీసులు తరుముతుంటే అర్ధరాత్రి పరుగులు తీయకుండా కిలోమీటర్ల కొద్దీ క్యూ లైన్లో నిలబడి కృష్ణ గారి సినిమాలకి టికెట్లు వస్తాయా రావా, అయిపోతాయా, అక్కడ అయిపోతే బాల్కనీ నుంచి మళ్ళీ కుర్చీకి, కుర్చీ నుంచి బెంచ్కి, బెంచ్ నుంచి నేలకి టికెట్ల కోసం పరిగెత్తాలా అనే ఒకటే టెన్షన్. ఇదంతా అందులో లేదు. కానీ ఒకవేళ బాల్కనీ దొరికినా కూడా సీట్లో కూర్చొని చూడాలంటే బాల్కనీ వదిలిపెట్టి చైర్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిన రోజులు మాకు సొంతం. ఇప్పటి ఫ్యాన్స్కి అవి తెలియదు. అలానే ఆన్లైన్లో జూక్ బాక్సులు కానీ ఆన్లైన్లో వినటం కానీ మనకు అసలు తెలియనే తెలియదు, అప్పట్లో లేవు కాబట్టి. ఆడియో షాప్లో, రికార్డింగ్ షాపుల దగ్గర థియేటర్ వచ్చినవి మొదటి బాక్సు అనగానే పోయి ఫస్ట్ పెట్టు పెట్టు అని అక్కడే విని అందరితో పాటు ఆనందం పంచుకోవటం, ఒక క్యాసెట్ కొనుక్కొచ్చి ఇంట్లో కూర్చొని ఆనందపడటం, ఆడియో క్యాసెట్స్ వింటూ భలే ఇచ్చాడు మ్యూజిక్ అని ఇంట్లో కూర్చొని ఉంటే మనకి సరదాగా ఉండేది కాదు. బయటికి వెళ్ళిపోయి ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడటం, ఆనందాన్ని పంచుకోవటం. అలానే అవతల ఫ్యాన్స్, ఇంకెవరు అవతల ఫ్యాన్స్ అంటే మనకు ధీటుగా ఉన్నది ఒకళ్ళే ఒకళ్ళు, మిగతా వాళ్ళందరినీ దొక్కి పడేసాం అనుకోండి సినిమాలు. వాళ్ళతో మావాడి పాటలు ఎలా ఉన్నాయి అన్నట్టు సరదాగా పంచుకోవటం. అదంతా థియేటర్లో ఈ సాంగ్కి ఎలాంటి స్టెప్పులు పడతాయి, ఎందుకంటే మనకి శ్రీనివాస మాస్టర్ గారు ఒక్కళ్ళే డ్యాన్స్ మాస్టరు, తర్వాత డికేఎస్ బాబు గారు, సుచిత్ర. ముఖ్యంగా మనం నెంబర్ 1 తర్వాత అయితే ఏ ఏ ఏ ఏ ఏ వయ్యారి బామ్మ అని ఆడియో వింటున్నప్పుడు మాకన్నా సీనియర్ అభిమానులు బాపట్లో ఉన్నవాళ్ళు, వాడి పేరు సుబ్బారావు అనుకుంటా, విజయలక్ష్మీపురం, ఇందిరాగాంధీ బొమ్మకి యువతల వాడి ఇల్లు. ఆడు గురువుగారు భలే చేశారు భలే చేశారు అని చెప్పుకుంటుంటే అదొక ఆనందం. ఇక ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, మనం ఫ్లెక్సీలు పెద్దగా రాలేదు కానీ అప్పటికే మనవి రవన్నలు, వంశీలు, రాజకుమారుడికి ఫ్లెక్సీలు దాకా పెట్టాం. కానీ దానికి ముందు పెద్ద పెద్ద కటౌట్లు, సూపర్ కటౌట్లు, భారీ కటౌట్లకి కృష్ణ గారే కేర్ ఆఫ్ అడ్రస్. సింహాసనంకి, అంతంగాది ఆరంభానికి, వయ్యారి భామలు వగలబాని భర్తలకైతే మనం ఎవరిని డామినేట్ చేశామో మన ఫ్యాన్స్ అందరికీ తెలుసు, గుర్తుంది బాగా. యూట్యూబ్లో ఇప్పుడంటే సాంగ్స్ వ్యూస్ మనం చూసుకుంటున్నాం కానీ అప్పట్లో కేవలం సినిమా థియేటర్లోనే సాంగ్స్, ముందు ఆడియో క్యాసెట్స్, తర్వాత పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి మళ్ళీ రిపీట్ రన్లో వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్న మనకి ఇప్పుడు థియేటర్లో మనం సినిమా చూస్తున్నప్పుడు కాళ్ళు తొక్కుకుంటూ వెళ్ళే దురభిమానుల్ని ఒక తోపు తోయటం బయటికి, సిగరెట్ సాంగ్ రాగానే ఏదో పెద్ద పని ఉన్నట్టు మనతో పాటు థియేటర్లో దూరి అవతల ఫ్యాన్స్ కాళ్ళు తొక్కుకుంటూ వెళ్తుంటే ఒక తోపు తోయటం, ఇవన్నీ మన ఫ్యాన్స్కే సొంతం. సినిమా అడిగినా అడగకపోయినా బయటకు వచ్చిన ప్రతి వాడి ముందు హిట్టమ్మాయే అని పెద్ద కేకలు పెట్టుకుంటూ వచ్చిన ఆ జనం ఇప్పుడంటే ఊరక లోగోల ముందు అరుస్తున్నారు. కానీ కొంతమంది యూట్యూబ్ స్టార్లు అప్పట్లో బయటకు వచ్చి హిట్టమ్మా పులి బిడ్డ అనుకుంటా ఎర్రి కేకలు పెట్టుకుంటూ ఆ ఫ్యాన్స్, అవన్నీ మనకి కృష్ణ గారు మిగిల్చిపోయినటువంటి ఒక మధురానుభూతులు. అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు ఆ పేపర్ పాంప్లెట్లు, ఈ సినిమా రిలీజ్కి ముందు ఏ సినిమా రిలీజ్ అయినాయి వాటి కలెక్షన్లు, ఈ సినిమా ఎన్ని థియేటర్లో రిలీజ్ కాబోతుందో వాటి కలెక్షన్లు, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బోలెడంత ఆనందం మనకి. ఎందుకు మన వీడియోలో ఉన్నాయి, ఇది ప్రపంచంలోనే కృష్ణ గారి వీడియోలు దాదాపు 700 ఉంటాయి. ఒక జీవితానికి అవి చాలు. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ కూడా ఆనందం పొందొచ్చు. ఇన్నిటికి మించి కృష్ణ గారు అందించిన ఒక గొప్ప గిఫ్ట్ మహేష్ బాబు గారు. ఏమీ కృష్ణ గారికి సాటి కాదు, కానీ ఆయన లెగసీని కంటిన్యూ చేస్తారు. మగటం లేని మహారాజు అంటే సూపర్ స్టార్ కృష్ణ, అందుకే ఈయన ప్రిన్స్ అయ్యాడు. ఇప్పుడు ఈయన కింగ్ అవుతున్నాడు. ఇది కృష్ణ గారి గురించి. ఎందుకు ఎప్పుడు కృష్ణ గారి గురించి అంటే ఆయన అభిమానిగా మారితే అందులో ఆనందం ఏంటనేది తెలుస్తుంది మీకు. మేము కృష్ణ గారి అభిమానులు అని తెలిసిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా దాని ప్రభావానికి లోనైన సంఘటనలు మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది.